నెల్లూరు సిటీ నియోజకవర్గం 51వ డివిజన్ కపాటిపాలెంలో ఈరోజు మాజీ మంత్రి నారాయణ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో భారీ వైసీపీ నుంచి టీడీపీలోకి భారీగా చేరారు. అయితే గతంలో మాజీ మంత్రి నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చేశారని, మాజీ మంత్రి తర్వాత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా నెల్లూరు నగరంలో ఎలాంటి అభివృద్ధి కూడా జరగలేదని, మళ్ళా నారాయణ గారు గెలిచి మంత్రిగానైతే నెల్లూరు నగరంతో పాటు మా ఏరియా కూడా అంతా అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగాలు అవకాశాలు కావాలంటే మళ్ళా టీడీపీ ప్రభుత్వం రావాలని కూడా ఈరోజు అటు మహిళలతో కూడా భారీగా నారాయణ గారి సమక్షంలో టీడీపీ చేరారు. అక్కడ కొంతమంది టీడీపీలో చేరిన మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మ, ఈరోజు టీడీపీలో ఎందుకని చేరారు?
గతంలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరిగాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో మాకు అభివృద్ధి అనేది జరగలేదు. అందుకని మళ్ళీ నారాయణ గారు ఎమ్మెల్యేగా మాకు వస్తే మాకు మా నెల్లూరు జిల్లా అభివృద్ధి చెందుతుందని మేము కోరుకుంటున్నాం.
ఆయన రావాలని కోరుకుంటున్నాము.
ఇక్కడ కొంతమంది మహిళలు కూడా, అమ్మ ఏంటమ్మా ఈరోజు టీడీపీలో మహిళలతో కూడా భారీ ఎత్తున నారాయణ గారి సమస్యలు చేరారు, ఎందుకని మీరు చేరారు?
మాకు అభివృద్ధి బాగలేదు సార్, దానివల్ల మేము దీంట్లో పార్టీలో చేరాము. మాకు ఇల్లు లేదు. మేము గతంలో ఆయన నమ్మాము, ఇల్లు ఇస్తాడు అయ్యి ఇస్తాడని చెప్పని మాకు ఇల్లు రాలేదు. మా ఏదో పేదవాళ్ళు నమ్మారు కదా, వేస్తున్నారు కదా, చేస్తున్నారు కదా అని చెప్పానని ఇది చేస్తే మాకు రాలేదు. కాబట్టి ఇప్పుడు అభివృద్ధి దీనికోసం మేము చేరాము.
టీడీపీలో చేరటం కారణం ఏంటంటారు?
మీ అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ సైకో ప్రభుత్వాన్ని వీడి మహిళలైతేనేమి మా కపాటిపాలెం యావత్ ప్రజానికం మొత్తం నారాయణ సారు గతంలో చేసిన అభివృద్ధిని తలుచుకొని ఈ రోజు ఈ సైకో పార్టీకి రాజీనామా చేసి మా మాజీ కార్పొరేటర్ అయితేనేనండి, అదేవిధంగా మాజీ మహిళా అధ్యక్షులు అయితేనేనండి, వీళ్ళంతా కూడా నారాయణ సారు తిరిగి మళ్ళీ అదే అభివృద్ధి చేస్తారని నమ్మకంతో ఆయన పార్టీలో ఆయన కండవలసిన జరిగింది.
ఎందుకంటే గతంలో ఈ 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వంలో కూడా మేము అన్ని చేసాము, అమ్మోడు ఇచ్చాము, ఈ ఇచ్చాము, ఇచ్చామని కూడా చెప్తున్నారు. వైసీపీ నాయకులు కూడా 170 170 గెలుస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు. దీని మీద ఏం చెప్తారు?
అంటున్నారు why not 175 అని. ఈసారి గెలిచి చూడమనండి, మొత్తం తారుమారు అయిపోయింది. విపిఆర్ ఎంటర్ అయిన తర్వాత జిల్లా అట్టడిగిపోతుంది. ఈరోజు మా ముఖ్యంగా దళితులను అయితే ఏ విధంగా ఇబ్బంది పెట్టారంటే ఈ గవర్నమెంట్ శిరోమండనాలు మాస్క్ పెట్టుకోమన్నంత కారణంగా డాక్టర్ సుధాకర్ గారిని మెంటల్ పేషెంట్ చేసి ఇబ్బంది పరిచారు. ఎన్ఎస్ఎఫ్డిసి లేదు, ఎన్ఎస్కేఎఫ్డిసి లేదు, ఎస్సీ రుణాలు లేవు. ఈ రోజు గతంలో బాబు గారు గవర్నమెంట్ లో ఇన్నోవా కార్లు తిరుగుతా మేము ఎక్స్పెక్ట్ చేయలే, మళ్ళా మాది ఇన్నోవా ఇతిహాసం తిరుగుతారని. అటువంటి బాబు గారు ఆ అవకాశాన్ని కల్పించాడు. ఈ సైకో జగన్ వచ్చి అన్ని నిర్మూలన చేశాడు. అమ్మవారిని నిన్ను ఎవరు అడిగారు? వాహనమిత్రులు ఎవరు అడిగారు? మీ అధికార దాహం కోసం.
ఎస్సీ ఎస్టీలకి ఏ ప్రభుత్వం చేయనంత కూడా మేము చేశామని కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. దీని మీద చెప్తారు?
వాళ్ళన్నీ ఉత్త మాటలండి, ఉత్త ఫేక్ న్యూస్ ఇదంతా.
పెయిడ్ ఆర్టిస్టులు చూపించుకుంటున్నారు. ఇవన్నీ మేము ఒరిజినల్ గా చెప్తున్నాము. ఈ గవర్నమెంట్ ఏమి లబ్ధి పొందలేదు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న మాట్లాడతానండి నేను. ఈ రోజు ఈఎంఐ సదుపాయం వచ్చిన తర్వాత ఎవరింట్లో ఏసీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు లేవు. నువ్వు స్టార్ట్ మా వదిన అని చెప్పి మా భారత వదిన ఇంటికి ఇద్దరు బిడ్డలుకుంటే అంతమందికే ఉంది. అమ్మఒడిలే ఒకరికి, కరెంటు బిల్లు 200 యూనిట్లు దాటితే వాడికి వాహన మిత్రలే. ఇంకెందుకు నువ్వు చెప్పడం? నువ్వు షరతులు వర్తిస్తే ముందుగానే చెప్పాలా, అటు ఏం లేదు కదా. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని మా కపాటిపాలెం ప్రజలు మొత్తం తిరిగి బాబు గారిని గద్దెనెక్కించాలా, నారాయణ సార్ని గెలిపించుకోవాలా, విపిఆర్ సార్ని గెలిపించుకోవాలా, నారాయణ సార్ని మంత్రి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
ఇక్కడ కొంతమంది యువకులు కూడా ఉన్నారు. యువత యువకులు కూడా మేము వైసీపీ ప్రభుత్వం కూడా అందరికి ఉద్యోగాలు కల్పించాము, అన్ని కల్పించామని కూడా చెప్తున్నారు. అంటే ఆ వైసీపీ నాయకులు చెప్పినట్టు కూడా ఇక్కడ ఈ 5 సంవత్సరాలు జరిగిందంటారా?
ఉత్త మాటలు సార్ అవి. ఏం లేదు. ఈ ప్రభుత్వంలో అసలు ఆ ఉద్యోగాలు కూడా ఎవ్వరికి రాలా. టీడీపీ ప్రభుత్వంలో అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. లేనోడు కూడా ఒక రూపాయి సంపాదించుకున్నాడు, ఉన్నోడు సంపాదించుకుంటున్నాడే కానీ ఈ ప్రభుత్వంలో లేనోడు అసలు సంపాదించుకోలేకపోతున్నాడు. ఆ నారాయణ సారు అన్నా క్యాంటీన్ పెట్టాడు. 5 రూపాయలతో చిన్న కాదు, పెద్ద కాదు, లేనోడు కాదు, ఉన్నోడు కాదు, అందరూ ప్రశాంతంగా తింటున్నారు. దాన్ని తీసేశారు. ప్రజలు కడుపు కొట్టడమే కదా అది. ఒక 5 రూపాయల భోజనం అంటే కడుపు నిండడం అంటే దేవుడిచ్చిన వరం అయిపోయింది. అది తీసేశారు.
అంటే ఈ ప్రభుత్వంలో దాదాపు 98% కూడా పూర్తి చేశాము. మళ్ళా మేము అందుకనే అన్ని పూర్తి చేసాం కాబట్టి మాకు ఓటేయమని అని వైసీపీ నేతలు చెప్తున్నారు. దీనికి అంటే 98% పూర్తి చేశారా? ఈ మద్యపాన నిషేధం అనేది ఏపీలో బంద్ చేశారా ఏంటంటారు దీని మీద?
నాకు తెలిసిన ప్రకారం అయితే నేను తాగుతాను సార్. నేను ఒకనప్పుడు హయాంలో ఉండే మందు వేరు, ఇప్పుడు మందు వేరు. దానికి ముందు ఉండే మందు ఏంటంటే తాగినా పొద్దున్న లేచి పనికి పోయేవాడు. ఇప్పుడు తాగారు అనుకోండి, పొద్దున్న లేచేదానికి ఇబ్బంది పడుతున్నాడు, చేసేదానికి ఇబ్బంది పడుతున్నాడు. డబ్బులు సంపాదించుకుంటున్నాడు, ఆడ పెడుతున్నాడు. ఆ ప్రభుత్వంలో అదే చేసుకుంటున్నాడు, ఈ ప్రభుత్వంలో ఇదే చేస్తున్నారు. అంతేగాని ఇంకేం లేదు సార్. దాంట్లో టీడీపీ ప్రభుత్వం రావాలంటే మంచి చూస్తున్నారు కాబట్టి, గత హయాంలో చూసాం కాబట్టి అందుకని టీడీపీ కోసం మేము చేస్తున్నాము, ఉంటాం కాబట్టి అందుకనే నమ్మకంతో నిలబడుతున్నాము.
ఇది ఇక్కడ ఏదైతే కపాటిపాలెంలో కూడా దాదాపు 1000 మంది దాకా మాజీ మంత్రి నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. అయితే గతంలో ఎప్పుడు చూడలేదు, అంటే గతంలో ఎక్కువ యువకులు చేరారు. ఈ రోజు మహిళలతో పాటు వందలాది మంది కూడా ఈ రోజు మాజీ మంత్రి నారాయణ సమక్షంలో టీడీపీలో చేరారంటే అంటే మాజీ మంత్రి నారాయణ మీద మాకు నమ్మకం ఉంది. గతంలో కూడా మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మళ్ళా నారాయణ గారు గెలిచి మంత్రిగానైతే నెల్లూరు జిల్లాతో పాటు నెల్లూరు నగరంలో కూడా అన్ని విధాలుగా అన్ని అభివృద్ధి చేస్తారని కూడా మాకు నమ్మకంతోనే కూడా ఈ రోజు మేమందరం కూడా మాజీ మంత్రి నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో కూడా మేము టీడీపీలో చేరినామని కూడా ఇక్కడ యువకులు కూడా చెప్పారు. కెమెరామెన్ రూప్ కుమార్ తో ఎన్ఎల్ఐ చిన్న నెల్లూరు.